ఈ నెల 9న ప్రధానిగా మోదీ ప్రమాణ స్వీకారం. తన కాన్వాయ్ కోసం ట్రాఫిక్ ఆపొద్దని chandrababu ఆదేశం. ycp కేంద్ర కార్యాలయంగా జగన్ క్యాంప్ ఆఫీస్ మార్పు. పిన్నెల్లి ముందస్తు బెయిల్ గడువు వారం పొడిగింపు. కొనసాగుతున్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్. ఏపీకి మరో 5 రోజుల పాటు భారీ వర్ష సూచన. రేపటి నుంచి హైదరాబాద్లో చేపమందు పంపిణీ. కంగనాపై దాడి చేసిన constable Kaur suspension. T20 world కప్లో పాక్పై యూఎస్ఏ సంచలన విజయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.